Hi all, welcome back to our channel Veni creations. Friends, ఈరోజు వీడియోలో మరికొన్ని బ్యూటిఫుల్ ear studs యొక్క కలెక్షన్ చూడబోతున్నాము. ఇవన్నీ కూడా మనకి 22 క్యారెట్ గోల్డ్ జ్యువెలరీలో ఉన్న lightweight collection. Lightweight నుంచి హెవీ వెయిట్ వరకు చూపిస్తున్నాను. బిఫోర్ వీడియోలో మనము 2 గ్రామ్స్ నుంచి చూసాం కదా, ఈ వీడియోలో అయితే మనము 5 to 6 grams నుంచి ఇప్పుడు ఏవైతే చూస్తున్నామో ఇది చూస్తున్నారు కదా, 17 గ్రామ్స్ హెవీ స్టడ్స్ అనమాట. బిగ్ సైజ్లో వచ్చాయి, విత్ డ్యూయల్ పికాక్ వచ్చి చాలా ట్రెండీ ప్యాటర్ను. మన దగ్గర లాంగ్ హెవీ హారాలు ఏవైతే ఉంటాయో వాటికి మ్యాచ్ అవుతాయి అన్నమాట. చాలా బాగున్నాయి. అండ్ వీటిలో 2 కలర్ షేడ్స్ అనేవి మీరు చూస్తున్నారు కదా, ఇంతకుముందు గ్రీన్ విత్ పింక్ చూసాము, ఇది మనకి ఫుల్ వైట్ విత్ పింక్ వచ్చింది. బట్ ఇదైతే చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. 16 గ్రామ్స్లో వచ్చింది. ఈరోజు మనం చూడబోతున్న కలెక్షన్లో కొంచెం హెవీ వెయిట్ కలెక్షన్ అనేవి ఇవి అనమాట. మిగిలినవి అన్నీ కూడా మనకి lightweight 5 to 6 grams నుంచి ఉన్న కలెక్షన్ కూడా యాడ్ చేశాను. స్కిప్ చేయకుండా చెక్ చేయండి, చాలా బాగున్నాయి. And lightweight collection 2 grams నుంచి ఉన్న కలెక్షన్ కూడా బిఫోర్ వీడియోలో షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను కనుక వాటిని కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చి మీరు తీసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో వీళ్ళ యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేవి యాడ్ చేస్తాను, చెక్ చేయండి. సో స్టడ్స్ యొక్క కలెక్షన్ చూస్తున్నాం కదా. అండ్ ఇంకా ఇయర్ రింగ్స్లో మీరు ఏ కలెక్షన్ నెక్స్ట్ చూడాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. చాంద్బాలి చూడాలనుకుంటున్నారా యా జుమ్కాస్ చూడాలనుకుంటున్నారో దాన్ని బట్టి వీడియో అనేది ప్లాన్ చేద్దాము. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నాము. పోల్కి స్టోన్ ప్యాటర్న్లో డిజైన్ చేసిన కలెక్షన్ 9 గ్రామ్స్లో వస్తుంది. పైన మనకి ఫిక్స్డ్ పర్ల్స్ వచ్చి డ్రాప్ షేప్ పింక్ స్టోన్స్ అనేవి వచ్చి మిడిల్లో మనకి లక్ష్మీదేవి పెండెంట్ అనేది వచ్చింది. మీకు ఇలాగా గాడ్ ఐడల్స్ వద్దు అనుకుంటే ప్లెయిన్గా ఫుల్ స్టోన్ వర్క్ కూడా మనం మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో చాలామంది lightweight కలెక్షన్ అని చెప్పినప్పుడు హాల్ మార్క్ ఉంటుందా అని అడుగుతున్నారు. నేను ఎప్పుడైతే 22 క్యారెట్ గోల్డ్ జ్యువెలరీ అని చెప్తానో ఖచ్చితంగా మీకు హాల్ మార్క్ అనేది ఉంటుంది. అలాంటి కలెక్షనే నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ డీటెయిల్స్ అనేవి మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి కనుక మీరు వాళ్ళని డైరెక్ట్గా విజిట్ చేసి కూడా మీరు ఫుల్ డీటెయిల్స్ అన్నీ కనుక్కొని మీకు నచ్చినట్లయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. జస్ట్ మనకి ఎంత వెయిట్లో ఎలాంటి మోడల్స్ ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ చూస్తున్నారు కదా, పింక్ స్టోన్స్తో చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. మిడిల్లో మనకి ఎలిఫెంట్ అనేది వచ్చింది, చుట్టూ పింక్ స్టోన్స్ మల్టీ కలర్ స్టోన్స్తో వచ్చింది. షేప్ అనేది కూడా మనం ఎక్కువగా రౌండ్ చూస్తాము, ఇది కొంచెం ట్రయాంగిల్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. ఇది కూడా కొంచెం డిఫరెంట్గానే వచ్చింది డిజైన్ అనేది. Next pattern pink and white pearl with ruby stone కాంబినేషన్లో డిజైన్ చేసిన సెట్ అనమాట. 8 గ్రామ్స్ చేంజ్లో వచ్చింది. ఒక్క సెట్ అయినా స్టోన్ సెట్స్ అనేవి మన దగ్గర ఉంటాయి కదా, వాటికి ఇలా మనం పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఈ సెట్ కూడాను. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నాము, నవరత్న స్టోన్స్ 14 సిటీ రిప్లికాలో డిజైన్ చేసిన సెట్ అనమాట. జస్ట్ 6 గ్రామ్స్లో ఉంది. Full drop shape pink stone అనేది మిడిల్ ఇచ్చి అవుట్లైన్ అంతా కూడా మనకి చిన్న ఫ్లవర్ ప్యాటర్న్లో మల్టీ కలర్ స్టోన్ అనేది వచ్చింది. అండ్ ఇంకొక డిఫరెంట్ ప్యాటర్ను ప్యారెట్ ప్యాటర్న్లో ఇది చూస్తున్నాము. జస్ట్ 5 గ్రామ్స్లో ఉంది. చాలా డిఫరెంట్గా ఉంది. నవడేస్ ఈ టైప్ ఆఫ్ బర్డ్ కలెక్షన్ అనేది జ్యువెలరీలో చాలా ట్రెండ్ అవుతున్నాయి. పికాక్ కానీ ప్యారెట్ కలెక్షన్ ఇలాంటివి, స్వాన్ ఇలాంటివి ట్రెండ్ అవుతున్నాయి కదా. మనకి ఇలా గోల్డ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది మనకి 8 గ్రామ్స్లో వచ్చిన సెట్, అన్కట్ స్టోన్స్తో మనకి స్టడ్ అనేది రెడీ చేశారు. సో మనకి వీటిలో ఏదైతే కలెక్షన్ చూస్తున్నామో ఇవన్నీ కూడా మనకి 2 గ్రామ్స్ నుంచి 15 to 16 grams వరకు కలెక్షన్ అయితే మనకి ఎస్ స్టడ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా ఇంకా డిఫరెంట్ కలెక్షన్ మీకు రీసెంట్గా నేను చాంద్బాలి కలెక్షన్ కూడా షేర్ చేశాను, ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. చూస్తున్నారు కదా, 7 గ్రామ్స్లో లక్ష్మీదేవి స్టడ్స్. అండ్ ఇంకొక ట్రెడిషనల్ కలెక్షన్ అని చెప్పుకోవాలి. ఇవి చాలా ఓల్డ్ మోడల్, మనకి పాతకాలం పెద్దవాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఈ టైప్ ఆఫ్ స్టడ్స్ మనము ఫుల్ స్టోన్స్ యా ఇలాగా తక్కువ స్టోన్స్తో డిజైన్ చేసిన కలెక్షన్ చూస్తూ ఉంటాము. వాటిలోనే డిఫరెంట్ ప్యాటర్న్స్. అండ్ ఈ స్టడ్స్కి చూస్తున్నారు కదా, ఎక్కువగా గోల్డ్ వాటిలో మనము హెవీ స్టడ్స్కి బ్యాక్ సైడ్ క్లిప్ అనేది రాదు, వీటికి క్లిప్స్ కూడా వచ్చాయి. సో హెవీ స్టడ్స్కి ఇలాగ క్లిప్స్ రావడం వల్ల మనకి కొంచెం సేఫ్ సైడ్ అనమాట. మరీ ముందుకి హ్యాంగ్ అయిపోయినట్టు కాకుండాను ఇయర్కి ఫిక్స్ అయినట్టు వస్తాయి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. అండ్ వెయిట్ అయితే మీకు ట్యాగ్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా, 10 to 12 గ్రామ్స్లో ఉన్న స్టడ్స్ అనమాట ఇవి. మిడిల్ ప్యాటర్న్ అనేది చిన్న వేరియేషన్ అనేది వచ్చింది. I hope ఈ కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ని మీరు రెగ్యులర్గా చెక్ చేయడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో నేనైతే మీతో మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తా మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్. అంతవరకు stay tune guys. Thank you for watching. Take care. Bye.